నమస్తే అండి, welcome back to my channel Guntur Gundamma vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరంతా కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నది ఏంటి అనుకుంటున్నారా? అర్థమైపోయే ఉంటుంది కదా మీకు. మోతీచూరు లడ్డు అనేది ప్రిపేర్ చేసామండి. అక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళున్నానని చెప్పాను కదండి. సో అక్కడైతే అక్క వాళ్ళ పెద్దమ్మాయి అనింది, పిన్ని మోతీచూరి లడ్డు చేసుకుందామా అనేసి అయితే అడిగిందనమాట. సరేలే అని చెప్పేసి వెంటనే యూట్యూబ్లో అయితే సెర్చ్ చేసామన్నమాట. అలా సెర్చ్ చేయంగా మాకు ఇలా ప్రాసెస్ అనేది వచ్చేసిందండి. ఇంకా ఆ ప్రాసెస్ని మీతో కూడా షేర్ చేసుకోవాలనేసి వీడియో అయితే తీశాను. ఫైనల్లీ మోతీచూరి లడ్డు టేస్ట్ ఎలా ఉందనేసి మీకు లాస్ట్లో చెప్తాను. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా ఎక్కడ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి. అలానే మొదటిగా ఎవరైనా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా అలా వీడియోకి మాత్రం ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. ఇక్కడైతే మేము ముందుగా నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పుని ఇలా మిక్సీ పట్టుకోవాలండి. మనం పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పుని మెత్తగా మిక్సీ వేసుకోవాలండి. కొంచెం వాటర్ అనేది కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టేసుకోండి. ఇంకా ఇందులో చాలా ప్రాసెస్ అయితే చూపించారండి. నేనైతే ఇదే ఎంచుకున్నాను. అంటే నేను అంతకుముందు ఒకసారి చేస్తున్నాను అనమాట. నేను ఆల్రెడీ ఒక ఛానల్ పెట్టి తీసేసానండి అని చెప్పాను కదా, అప్పుడు ఆ ఛానల్ అయితే చేయడం జరిగింది. అప్పుడైతే టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఎలా వచ్చింది అనేది కూడా చెప్తాను. ఇంకా అలా మిక్సీ పట్టుకున్న దాన్ని అయితే మనం ఈ విధంగా పకోడీలాగా వేయాలన్నమాట. పకోడీ అన్నాను కదా అని చెప్పేసి అందులో ఆనియన్స్, ఉప్పు అవన్నీ వేసుకోకండి. జస్ట్ మామూలుగా మనం మిక్సీ పట్టుకున్న దాన్ని కొంచెంగా కొంచెంగా పకోడీలాగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ నేను చేసిన మిస్టేక్ చెప్తాను, అది మీరైతే అస్సలు చేయకండి. అలా చేసినట్లయితే టేస్టే మారిపోతుందండి. నేనేం చేశాను మిస్టేక్ అంటే, మంచిగా ఫ్రై చేయ అంటే ఎర్రగా రావాలండి మనకి. ఇప్పుడు మనం ఈ ఫ్రై అవుతున్నటువంటి పకోడీ అంటున్నాను కదా, అదైతే ఎర్రగా కాలాలన్నమాట. నేనేమంటే మరీ అంత అంత ఎర్రగా రాకుండా జస్ట్ కొంచెం వచ్చిందండి, అంటే పర్వాలేదు అనిపించి తీసేసాను అనమాట. అలా తీయడం వల్ల కొంచెం చిన్న మిస్టేక్ అనేది జరిగిందనమాట. అందుకనే మీకు ముందుగానే చెప్తున్నానండి. ఇంక ఇలా వీటిని అన్నింటిని అయితే మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత మనం ఏమంటే పంచదారని పాకం పట్టుకోవాలన్నమాట. పాకం అన్నాను కదా అని చెప్పేసి ముదురు పాకం పట్టకండి, లేత పాకం అంటే మనకి పంచదార అనేది కరిగి కొంచెం తీగ పాకం అంటారు, మీకు ఐడియా ఉండే ఉంటుంది. ఆ తీగ పాకం వచ్చే విధంగా ఒక పక్క పంచదార అనేది పెట్టేసుకోండి. నేను ఇంకా అలానే చేశానండి. ఒక పక్క పంచదార పాకంని అలానే ఇలా పకోడీలాగా వేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇలా అన్నింటినీ పకోడీ వేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత మళ్ళీ దీన్ని మిక్సీ పట్టాలండి. ఇంకా ప్రాసెస్ ఏమంటే శనగపిండిలో వాటర్ కలిపేసి పకోడీలాగా వేసి దాన్ని మళ్ళీ మిక్సీ పట్టుకొని ఇలా రకరకాల సంథింగ్గా ఉన్నాయండి. యూట్యూబ్లో సెర్చ్ చేస్తే మీకు కూడా వచ్చేస్తాయి. సో మేము చేసింది మా ప్రాసెస్ ఎలా ఏంటి అనేసి చూపిస్తున్నాను అనమాట, అంతే. ఇంక ఇక్కడైతే ఇలాచీ అనేది ఇలాచీ పౌడర్ అనేది వేసుకున్నామండి. మనకి ఇందులో కొంచెం రెడ్ కలర్ అనేది వేసుకుంటే ఏమవుతుందంటే మనం బయట చూ చూడ్డానికి ఎలా ఉంటుంది మోతీచూరి లడ్డు సేమ్ అలానే ఉంటుందండి. అందుకనే నేను కొంచెం అంత ఫుడ్ కలర్ అనేది యాడ్ చేశాను అనమాట.
ఫుడ్ కలరు మీ ఇష్టం అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేయొచ్చు. అంత మంచిదైతే కాదు, జస్ట్ మనం ఎప్పుడో ఒక్కసారి కాబట్టి నో ప్రాబ్లం అన్నట్టు కొంచెమే వేసానండి. ఇంకా అది పాకం అవుతూ ఉండగా నాకైతే ఈ పకోడీ వేసుకున్నాను అన్నాను కదా, అవైతే చల్లారిపోయాయి అన్నమాట. సో వాటిని అయితే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇలా మిక్సీ పట్టేసుకో చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. ఆ మిక్సీ పట్టుకునేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను వినండి. మెత్తగా అంటే పౌడర్ లాగా వేయొద్దు, అసలు పౌడర్ లాగా వేస్తే అస్సలు బాగోదండి లడ్డు అనేది. మనకు పూస పూస అనేది తగలాలన్నమాట. సో ఇలా కొంచెం పూస పూసగా ఉండే విధంగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా పట్టుకున్న మిక్సీని మనం పంచదార పాకం అన్నాను కదండి, ఆ పాకంలో వేసేసి కలిపేసుకోండి. నేనేం చేశానంటే ఇంకొక మిస్టేక్ కూడా చేశానండి. చేసింది చెప్తున్నాను, మీరు అలా చేయకండి అని చెప్పేసి చెప్తున్నాను అనమాట. మనం బాండి అనేది ఏమంటే స్టవ్ ఆఫ్ చేసి అప్పుడు పాకంలో ఇలా వేసేస్తున్నానండి. మీరైతే ఇలా వేయకండి, పొయ్యి మీద పెట్టేసి కొంచెం ఉడుకుతుండగానే అప్పుడు వేసుకోండి. అలా వేసుకున్నట్లయితే టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. నేనైతే రెండు మిస్టేక్స్ చేశాను, అవన్నీ మీరు చేయకండి. చేయకుండా నేను ఇప్పుడు చెప్పాను కదా అదే విధంగా చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నేను మళ్ళా మీకు ఒకవేళ ఎవరైనా నా వీడియో చూసి ఎవరైనా చేసుకున్నా పాడైపోతే మాత్రం మళ్ళీ నాకే బాధ అవుతుంది కదండి. ఇందులో కొంచెం అంతా నెయ్యి అనేది కూడా యాడ్ చేసుకోండి. మనం తిప్పేటప్పుడే కొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుందన్నమాట. ఇంకా ఇవి ఇందులో ఇంకొక విషయం ఏమంటే మీ దగ్గర పచ్చకర్పూరం కనుక అందుబాటులో ఉన్నట్లయితే పచ్చకర్పూరం వేసుకోండి. ఎక్కువ వేసుకోవద్దు, జస్ట్ ఉండి లేనట్టుగా కొంచెమే వేయండి. ఎక్కువ వేసినట్లయితే అసలు ఆ ఫ్లేవర్ తట్టుకోలేమండి. కొంచెం ఉండి లేనట్టుగా కొంచెం పచ్చకర్పూరం అనేది దంచి వేసుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఏమంటే మొత్తానికి అంతా వేసేసి పంచదార పాకంలో కలిపేసుకున్న తర్వాత ఇంకా ఫైనల్లీ లడ్డూలాగా చుట్టుకోవడమేనండి. చల్లారిన తర్వాత ఈ విధంగా లడ్డూలాగా చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమేనన్నమాట. అయితే టేస్ట్ ఎలా వచ్చిందనేది మీతో చెప్పాలి కదా ముందు. నేను టేస్ట్ అయితే నాకు యావరేజ్ అనే చెప్తున్నానండి, ఉన్నది ఉన్నట్టే చెప్తున్నాను, ఎవరు ఏమనుకోకుండా. అంటే బాగా చేశానని అయితే నేను ఒప్పుకోను, ఉన్నదే చెప్తానండి. టేస్ట్ అయితే నాకు యావరేజ్గా వచ్చింది. నే ఎందువల్ల ఏంటి అంటే తర్వాత ఆలోచించానండి నేను, ఇలా చేయడం వల్ల మిస్టేక్ అయ్యింది అనేసి. మీరు మాత్రం అలా చేయకండి. ఫైనల్లీ ఎలా చేసినా ఏమైనా కానీ మా నానమ్మకైతే ఒకటి ఇచ్చానండి. మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చిందనమాట నానమ్మ. తనకైతే ఒకటి ఇస్తే తను ఏమనిద్దో మీరే విన వినండి అంటే నేను ఆఫ్ చేశానులేండి. తను ఏమనిందంటే ఎలా ఉంది అయ్యమ్మ అంటామని చెప్పాను కదండి మీకు ఆల్రెడీ నేను. ఎలా ఉంది అయ్యమ్మ అంటే బాగుంది బాగుంది అని అయితే అంటుందండి, చాలా బాగుందని. తనకేమంటే మెత్తగా ఉండడం వల్ల మెత్తగా తినడానికి ఈజీగా ఉందని చెప్పేసి తినేస్తూ బాగుంది అని అయితే చెప్తుంది. తినైతే మా నాయనమ్మ అండి. అంటే ఎప్పుడు చూడని వాళ్ళైతే అంతకుముందు ఒక వీడియో షేర్ చేశాను మా నాన్నమ్మ గురించి. సో అందుకని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నారని అయితే చెప్తున్నాను అనమాట. అదిగో చూశారు కదా, తను తింటుంది. నాకు కూడా కొంచెం పెట్టు అంటే మొత్తం ఇచ్చేస్తుందండి. అందరం నవ్వుకున్నాము. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే కనుక like, share, subscribe. Thanks for watching video.